పిల్లలకి పెద్దలకి అందరికీ విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించే చందమామ కథలంటే చాలా ఇష్టం కదండి మనందరికీ. అందుకనే మనం ఈరోజు నుంచి చిన్న చందమామ కథలు కూడా చెప్పుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది అంత సులువుగా మారడు అనే కథ. భీమాపురంలోని భీమయ్య ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. రామాపురంలోని రామయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఈ సంగతి తెలిసి భీమయ్య రామయ్యను గురించి తెలుసుకుందామన్న ఆసక్తితో రామాపురం వెళ్ళాడు. భీమయ్య వెళ్ళేసరికి రామయ్య మంచం మీద ఉన్నాడు. ఆయన కాలుకి కట్టుకట్టి ఉంది. పొలంలో జారిపడ్డాను, ఎముక విరిగిందట, కదలకుండా మంచం మీద రెండు నెలలు ఉండాలిట అన్నాడు రామయ్య. భీమయ్య అడిగిన ప్రశ్నకు సమాధానంగా, అయ్యో పాపం, చాలా కష్టం వచ్చిందండి మీకు అన్నాడు భీమయ్య. కష్టమేముంది, ఇలాంటిదేదో అయితే తప్ప విశ్రాంతి తీసుకోను నేను. కాళిదాసు గారి మేఘ సందేశం చదవాలని ఎన్నాళ్ల నుంచో నా కోరిక, ఇది ఇప్పుడు తీరుతుంది అన్నాడు రామయ్య. ఇంతలో రామయ్య కొడుకు వచ్చి, నానా నిన్ను ఆ సోమయ్య తిడుతున్నాడు అన్నాడు ఆవేశంగా. తిడితే తిట్టనీరా, మనకేం నష్టం అన్నాడు రామయ్య. నిన్ను పనికిరాని చవట అంటున్నాడు అన్నాడు రామయ్య కొడుకు. వాడంటే అన్నాడులే, నేను చవటనేనని నువ్వు చెప్పు అన్నాడు రామయ్య. వాడి చేత మాటలు పడి ఊరుకుంటే నువ్వు చవటవేగా మరి అన్నాడు రామయ్య కొడుకు. నేను చవటనే అయినప్పుడు వాడంటే మాత్రం తప్పేమిటి, ఉన్నమాటే కదా వాడన్నాడు అన్నాడు రామయ్య. బాగుంది, ఇప్పుడు వాడన్నంత మాత్రం నువ్వు అయిపోతావా ఏమిటి అన్నాడు కొడుకు చిరాగ్గా. అలాంటప్పుడు వాడంటే మాత్రం నష్టమేమిటి అన్నాడు రామయ్య. నష్టం ఉన్నా లేకపోయినా వాడలా అంటే ఎందుకు ఊరుకోవాలి అంటాను అన్నాడు రామయ్య కొడుకు. చూసావా, ఎవడైనా మనల్ని కారణం లేకుండా తిడుతున్నాడంటే దాని వెనకాల కొంత కథ ఉన్నదన్నమాట. ఒకడు మనల్ని ఉత్తపుణ్యానికి తిడుతున్నాడంటే మనం చాలా ఉన్నత స్థితిలో ఉన్నాం అన్నమాట. అందుకు సంతోషించాలి గాని విచారించటం ఎందుకు అని రామయ్య అడిగాడు. నువ్వింతే, అన్నిటికీ ఇలాగే చెప్తావు అంటూ దిగులుగా వెళ్ళిపోయాడు రామయ్య కొడుకు. లోతుగా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో విచారించదగినది ఏదీ ఉండదు భీమయ్య గారు. ఇది నేను అనుభవం మీద తెలుసుకున్న సత్యం. దీనికి మీరు ఒప్పుకుంటారా అన్నాడు రామయ్య. మంచం మీద నుంచి లేవలేని స్థితిలో మీ భార్య మీకు చక్కగా సేవలు చేస్తుంది. ఎంత ఆవేశమున్నా మీ అబ్బాయి మీ మాట వింటాడు. మీలాగే దెబ్బ తగిలి నేను మంచం ఎక్కితే నా భార్య నాకు ఇలా సేవలు చెయ్యదు. నా కొడుకు ఒక్కసారి కూడా నా మాట వినడు. నా దురదృష్టానికి నాకు చాలా బెంగగా ఉన్నది అంటూ భీమయ్య అక్కడి నుంచి సెలవు పుచ్చుకున్నాడు.